Kumari bharathadesam ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నది మంటల మీద మేక తలకాయ కాళ్ళని ఎలా కాలుస్తారనేది చూపించాలని ఈ వీడియోని తీసుకొచ్చాము. ఒకసారి చూడండి, అలా నాలుగు కాళ్ళని మంటల మీద వేశారు. ఈ ప్రాసెస్ మొత్తం బొగ్గులతో చేస్తారు. ఈ బొగ్గులన్నీ వాళ్ళు బయట కొనుక్కొచ్చుకుంటారంట. ఇలా బొగ్గుల్ని వేసి కాళ్ళని తలకాయని కాలుస్తారు. ఇలా కాళ్ళని ఒకసారి కాల్చిన తర్వాత వాటిని మళ్ళీ కింద పడేస్తారు. వాటిలో ఉన్న వేస్టేజ్ని తీసేసి మళ్ళీ వేరే వాళ్ళు ఇస్తారు. మళ్ళీ సెకండ్ టైం కాలుస్తారు. ఇలా ఒకటికి రెండు సార్లు కాలుస్తారు. తలకాయలను కూడా అలానే ఒకటికి రెండు సార్లు కాలుస్తారు. కానీ తలకాయని మాత్రం అలా గట్టి గుణపానికి గుచ్చి కాలుస్తారు. అలా గుణపానికి ఎందుకు గుచ్చుతారు అంటే, తలకాయని అటు ఇటు తిప్పాలంటే అవ్వదు కదమ్మా, కాళ్ళు అయితే ఓ తేలిగ్గానే తిప్పి తీసేస్తాము, తలకాయని అలా గట్టిగా అంటే మనం లాస్ట్ని పట్టుకొని కాలిస్తే సెగ తగలకుండా ఉంటుంది అని చెప్పారు. ఇలా ఎందుకు 2 టైమ్స్ కాలుస్తున్నారు అని అంటే, ఫస్ట్ టైం కాల్చినప్పుడు దానిలో ఉన్నటువంటి వేస్ట్ని తీయటానికి ఆ వేడి మీద తేలికవుతుందంట. అందుకని కాల్చి అలా ఇచ్చేస్తాము, వాళ్ళు వేస్ట్ని తీసి ఇస్తారు అని చెప్పారు. అదిగోండి, ఆమె వేస్ట్ని గీరుతుంది కదా, అలాగే అలా తలకాయను కూడా ఫస్ట్ ఒకసారి కాల్చేసి మళ్ళీ వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు తలకాయలో కూడా ఉండేటటువంటి వేస్ట్ని గీరేసి మళ్ళీ తలకాయని వీళ్ళకి ఇస్తారు. ఇప్పుడు ఆమె వేస్ట్ని తీసేసిన కాళ్ళను మళ్ళీ వేశారు. మళ్ళీ వాటిని తీసేసి మళ్ళీ తలకాయని పెడతారు. అలా ఏదైనా సరే 2 టైమ్స్ చేస్తారు. అలా కాల్చినందుకు వీళ్ళు 100 రూపీస్ కాస్ట్ చేస్తారు. కాల్చిన తర్వాత దాన్ని ఇలా క్లీనింగ్ ప్రాసెస్కి పంపిస్తారు. ఈ క్లీనింగ్ చేసే వాటర్ని చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. ఇవి ఇలా ఉన్నాయి కదా, ఈ వాటర్ని మళ్ళీ వంపేసి కొత్త వాటర్లో క్లీన్ చేయరా అని అంటే, అమ్మ సపరేట్గా కట్ చేయించుకుంటా, ఇట్లా మీలాగా వచ్చే వాళ్ళకి సపరేట్గా క్లీన్ చేస్తాము, ఇవన్నీ చాలా తలకాయలు ఉంటాయి, ఇవి రెస్టారెంట్లకు కానీ హోటల్కి కానీ వెళ్ళేవి, వీటిని అలా క్లీన్ చేయము, ఎందుకంటే వాళ్ళు దగ్గరుండి చేయించుకోరు కదా అని చెప్పారు. ఇలా ఎన్ని తలకాయలను క్లీన్ చేస్తారు పెద్ద ఆయన అని అంటే, రెస్టారెంట్కి ఎన్ని అయితే ఆర్డర్ వస్తాయో అన్నీ ఇలా ఒక తొట్టిలో వేసి మాత్రమే క్లీన్ చేస్తాము, సపరేట్ సపరేట్ వాటర్లో వేసి అయితే క్లీన్ చేయమని చెప్పారు. మేము సపరేట్గా తెచ్చుకున్నాం కాబట్టి మాకు మళ్ళీ వాటర్ మార్చి క్లీన్ చేసి ఇచ్చారండి. ఆ క్లిప్ మిస్ అయింది. వాళ్ళు ఇలా రుద్దే బ్రష్ కూడా మనం బట్టలకు కానీ కార్ టైర్లకు కానీ క్లీన్ చేసుకోవడానికి వాడతాం కదా, ఆ బ్రషే. ఇలా క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత ఒకసారి దాని మొత్తాన్ని చూసేసి ఒక దాంట్లోకి వేస్తున్నారు. అవిగోండి, ఇవన్నీ రెస్టారెంట్కి వెళ్ళేవంట.
ఇలా క్లీన్ చేసిన తర్వాత మనది ఇలా క్లీన్ చేయించాము. మేము వేరే వాటర్లో చేయించామండి తలకాయ కాళ్ళు అవి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పెద్ద ఆయన కూడా కాళ్ళకున్న వేస్టేజ్ని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తారంట. అలాగే కాళ్ళులో మంచిగా ఉందో లేదో చూసి మంచిగా లేని దాన్ని పడేస్తామమ్మా అని అన్నారు. సరేనండి, మంచిగా లేని దాన్ని మేము కూడా ఏం చేసుకుంటాము, పడేయండి అని చెప్పాము. అలాగని నీట్గా కొట్టండి పెద్ద ఆయన అని అడిగాము. డబ్బులు తీసుకున్నప్పుడు నీట్గా కొట్టకుండా ఎలా ఇస్తామమ్మా, మీరు ఏ సైజ్ కావాలంటే అలా కొట్టిస్తామని చెప్పారు. ఇందాక చెప్పాం కదండి కాల్చినందుకు 100 రూపీస్ కాస్ట్ చేశారని. ఇప్పుడు ఈయన కొట్టినందుకు 50 రూపీస్ కాస్ట్ చేస్తారు. ఒక్కొక్క చోట 250 కాస్ట్ చేస్తున్నారు రెండిటికి కలిపి, కాల్చినందుకు కొట్టినందుకు. ఇప్పుడైతే మన కాళ్ళన్నీ క్లీన్ చేశారు, పీసెస్గా కొట్టిస్తున్నారు. ఇలా పీసెస్గా కొట్టిన తర్వాత మనం ఒక కవర్ తీసుకెళ్తే ఆ కవర్లో పెట్టిస్తారు. అలాగే దీంట్లో ఉన్నటువంటి బ్రెయిన్ ఎలా వేరు చేస్తారనే దానికోసం నేను కొంచెం లెంతీగా వీడియో తీశాను, చూడండి మీరు కూడా. బ్రెయిన్ తీసుకొని వెళ్ళి ఏం చేయాలి పెద్దాయన అని అంటే, అమ్మ ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది, కర్రీలో వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే ఒక క్లాత్లో బ్రెయిన్ని మూట కట్టి కాటన్ క్లాత్లో మీరు కర్రీ ఉడకబెట్టేటప్పుడు ఆ మూటని ఆ కర్రీలో వేసేసి విజిల్స్ పెట్టండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఆ మూటను ఓపెన్ చేసుకొని తినండి, ఇంకా బాగుంటుంది. ఉప్పు కారం మసాలా అంతా ఆ కాటన్ క్లాత్ లోపలికి వెళ్ళి పడతాయి, ప్రాబ్లం అయితే ఏముండదు, ఇంకా టేస్ట్గా ఉంటుందని చెప్పారు. మాకైతే ఆ ప్రాసెస్ తెలీదు. సరే పెద్దాయన అని చెప్పాము. ఇలా కొట్టిన వాటిని మనకి లోపల కవర్లో పెట్టిస్తారనమాట. ఇప్పుడు ఈ తలకాయి కాళ్ళు చూశారు కదండి, అవి మనం కొనుక్కున్నందుకు 550 రూపాయలు అయింది. తలకాయి కాళ్ళు 550 రూపాయలు, కాల్చినందుకు 100 రూపీస్, 100 రూపాయలు, మొత్తం 650. ఈయన ఇలా కొట్టి ఇచ్చినందుకు ఈయన 50 రూపీస్ కాస్ట్ చేస్తారు. మొత్తం 700 అయ్యింది. ఏదైనా ఒకటి మనం కొంచెం చిన్నది తినాలి అని ఆశపడితే 700 అవుతుంది. దీన్ని చూసాక కూడా తింటారా అని అంటే ఇది తినాలంటండి, చాలా మంచిదని చెప్పారు. దీనిలో ఉన్నటువంటి కాళ్ళలో ఉన్నటువంటి ఏదో బోన్స్లో ఉండేటటువంటి సూప్ ఏదో మన కాళ్ళకు పనికొస్తుంది, మోకాళ్ళ నొప్పులు త్వరగా రావని చెప్పారు. అందుకని చెప్పే మేము తెచ్చుకున్నాము. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. ఇలా కొట్టి ఇలా బ్రెయిన్ తీస్తారనేది మీరు కూడా చూస్తారు. ఎలా క్లీన్ చేస్తున్నారు రెస్టారెంట్లో హోటల్లో అందరూ తింటారు కదండి. ఇలా క్లీన్ చేసిన దాన్నే మనం తింటున్నాము అనేది తెలియడం కోసమే పెట్టాను. మీ ఆరోగ్యం కూడా బాగుండాలి కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా ఇంకా క్లీన్ చేసి ప్రాసెస్ కనుక తెలిస్తే మాకు కామెంట్ పెట్టండి. ఇది విజిట్ చేయాలి అని అంటే మనం లాస్ట్ వీడియోలో పెట్టామండి, మటన్ మండీకి వెళ్తున్నాము రండి, మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారు విజిట్ చేస్తున్నామనని. ఆ మండీకే వెళ్ళామండి. అక్కడ ఇవన్నీ.